శ్రీకాకుళం జిల్లా ETOR సంస్థ కార్యకలాపాలు ప్రారంభం. ETOR సంస్థ తన కార్యకలాపాలను విస్తరించే పనిలో భాగంగా శ్రీకాకుళం బ్రాంచ్ ప్రారంభం ఈరోజు ప్రారంభించారు. సంస్థ సీఈఓ బి నగేష్ మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ దాదాపు పదకొండు సంవత్సరాలు వ్యాపార అనుభవంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో తమ సంస్థ సేవలందిస్తుందని, తమ సంస్థలో పెట్టుబడి పెట్టిన ఖాతాదారులకు మెరుగైన సేవలు అందిస్తూ రెట్టింపు లాభాలతో ఖాతాదారులకు సంతృప్తి కలిగిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన అన్నారు. బ్రాంచ్ ప్రారంభోత్సవ సందర్భంగా నిర్వహించిన పత్రికా సమావేశంలో శ్రీకాకుళం జిల్లాలో పదిహేను వందల ఎకరాలలో అగ్రికల్చరల్ అనుబంధంగా వాణిజ్య పంటలు పండిస్తూ పెట్టుబడిదారులకు రెట్టింపు లాభాలు అందిస్తున్నట్లుగా తెలిపారు. MIYAZAK MANGO రకం మామిడి పళ్ళు ధర మార్కెట్లో కిలో రెండు లక్షల డెబ్బై ఐదు వేలు పలుకుతోందని, చైనా నుండి మొక్కలను దిగుమతి చేసుకుని భూమి సారవంతం పరీక్షలు పూర్తయిన తర్వాత మొక్కలను పెంచి ఆదాయాలు రప్పిస్తామని, ఔషధ మొక్కలు, చందనం తదితర ప్లాంటేషన్ ద్వారా వాణిజ్య పంటలకు ప్రోత్సాహాన్ని కల్పించడమే కాకుండా సంస్థకు, పెట్టుబడిదారులకు లాభాలు తెచ్చిపెట్టే విధంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో సీఈఓ నగేష్తో పాటు పలువురు సిబ్బంది, మార్కెటింగ్ హెడ్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
చెక్ చెప్తూ సో కొత్తగా ఒక కొత్త ఇన్నోవేషన్తో మేము ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ వెంచర్లో విశేషం ఏంటంటే అంటే ఇది కంప్లీట్గా కమర్షియల్, సెమీ కమర్షియల్ విత్ అగ్రికల్చర్తో స్టార్ట్ అయిందండి. సో అంటే ఒక రెండు వందల యాభై గజాల కమర్షియల్ ల్యాండ్లో వంద రకాల మొక్కల్ని పెంచి ఆ మొక్కల ద్వారా వచ్చేటటువంటి ఇన్కమ్ని ప్రతి ఒక్కరికి షేర్ చేసే విధంగా, అంటే ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే భూమిపైన అగ్రికల్చర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ముప్పై మూడు సంవత్సరాల వరకు ఆ ఏదైతే ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి అగ్రికల్చర్లో వచ్చే ఇన్కమ్ని థర్టీ త్రీ ఇయర్స్ ఇవ్వడం కోసం అని చెప్పి ఈ ప్రాజెక్ట్ని మేము స్టార్ట్ చేసాం. అలాగే దీంతో పాటు ఇండియాలోనే అతిపెద్ద కౌ డైరీ మేము స్టార్ట్ చేయబోతున్నామండి. సో దీంట్లో కూడా వచ్చేటటువంటి ఈ పాలపైన వచ్చేటటువంటి ఇన్కమ్ని మా కస్టమర్లకు మేము ఇచ్చే విధంగా దీన్ని డిజైన్ చేశాను. సో దీని గురించి ఎక్కువగా డీటెయిల్స్ కావాలనుకుంటే మా బ్రోచర్ని చేసినా కానీ లోకల్ ఎవరైనా మా ఏజెంట్ని కానీ కాంటాక్ట్ చేస్తే దీని గురించి చాలా డీటెయిల్స్ ఇస్తారండి. అండ్ అలాగే మా వెంచర్స్ వచ్చేసి Indoor city one two three four and four ventures ఉన్నాయండి. Almost two thousand acres land bank కలిగినటువంటి ప్రాజెక్ట్ మాది. సో దీంట్లో ఈ రోజు విశేషం ప్రకారంగా మన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో almost we are planning sixteen hundred acres అతిపెద్ద అగ్రికల్చర్ వెంచర్ స్టార్ట్ చేస్తున్నామండి. సో ఇది మన జిల్లాకే ఒక ప్రసిద్ధిగాంచినటువంటి వెంచర్గా ఇది నిలబోతుందండి. So and coming to the point ఏంటంటే అంటే ఇది బిజినెస్తో పాటు ఆల్మోస్ట్ మన శ్రీకాకుళం జిల్లా నుంచి we are planning more than thousand ఎంప్లాయీస్కి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాను. అండ్ ఈ ఒక్క ప్రాజెక్ట్తో ఆల్ ఓవర్ ఇండియాకి మన ఆంధ్రప్రదేశ్ కానీ మన తెలుగు వాళ్ళ సత్తా చాటాలన్నది నా కోరిక అండి. Thank you so much and love you all.
ఆ, ఒక ఇన్వెస్ట్మెంట్ రూపంలో చూడకుండా మీరు మొదటిగా మీరు చూడాల్సింది ఏంటంటే కస్టమర్ ఇన్వెస్ట్మెంట్ చేసే ఇన్వెస్ట్మెంట్కి మార్కెట్లో ఎక్కడా దొరకలేని విధంగా, అంటే నేషనల్ ఈ రోజు మీరు చూస్తే నేషనల్ హైవేలో ఆనుకున్నటువంటి ఏ ల్యాండ్ మనం కొనవాలనుకున్నా కూడా ఒక స్క్వేర్ యార్డ్ ఒక గజం ముప్పై ఐదు వేల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఈరోజు మార్కెట్ నడుస్తుందండి. ఫస్ట్ టైం మన ETOR అగ్రి వెంచర్ ద్వారా ఒక కమర్షియల్ ల్యాండ్ ఒక స్క్వేర్ యార్డ్ కేవలం ఐదు వేల రూపాయల గవర్నమెంట్ వాల్యూకే ప్రతి కస్టమర్కి, ప్రతి కామన్ మ్యాన్కి వాళ్ళ తాలూకా డ్రీమ్ ఫుల్ఫిల్ చేయడం కోసమని ఈ ప్రాజెక్ట్ నేను స్టార్ట్ చేశానండి. సో ఈ ప్రాజెక్ట్ ద్వారా మా కంపెనీకి లాభం ఏంటండి అంటే మేము ప్లాట్లు అమ్మేటప్పుడు దాని మీద లాభాన్ని ఆశించట్లేదు. ఏదైతే ముప్పై మూడు సంవత్సరాలు దాంట్లో అగ్రికల్చర్ చేసి వచ్చే ఇన్కంలో ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకునే విధంగా ఇది completely commercial with agriculture benefit వచ్చే విధంగా నేను డిజైన్ చేశానండి. సో ప్రతి కామన్ మ్యాన్ ఇంకొక ఫైవ్ టు టెన్ ఇయర్స్లో కామన్ మ్యాన్ అనే వ్యక్తి నేషనల్ హైవేలో ఒక కమర్షియల్ ల్యాండ్ కొనాలనేది ప్రతి ఒక్కరికి కలగా మిగిలిపోతుంది. సో అలాంటి కలని మన ETOR ventures అతి తక్కువ రేట్కి, అంటే గవర్నమెంట్ వాల్యూ ఫైవ్ థౌజండే ఉందండి, మా వెంచర్స్ కూడా అమ్మేది కూడా ఫైవ్ థౌజండ్కి ఈ ఆఫర్స్ అన్ని వర్తించే విధంగా నేను డిజైన్ చేశానండి. యాక్చువల్గా కంపెనీ చాలామంది ఇలాంటివి ఏవైనా కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు కంపెనీ ఏదైనా రీసెంట్గా ఆరు నెలల క్రితం స్టార్ట్ అయిందేమో, వన్ ఇయర్ క్రితం స్టార్ట్ అయిందేమో అని అనుకుంటారు. నో అండి. సో మన కంపెనీ ETOR గ్రూప్స్ని నేను స్టార్ట్ చేసి లెవెన్ ఇయర్స్ అవుతుందండి. లెవెన్ ఇయర్స్లో నేను బేసిక్గా నాది రియల్ ఎస్టేట్ బ్యాక్గ్రౌండ్ కాదు, అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ కాదండి. నేను ఒక సర్టిఫైడ్ ఫినాన్షియల్ అడ్వైజర్ని. సో నేను ఈ టెన్ ఇయర్స్లో మోర్ దెన్ ఫార్టీ థౌసండ్ పీపుల్కి మా కంపెనీ ద్వారా మేము సర్వీస్ చేసాం. దాంట్లో మొదటిగా stock market, forex market, crypto currency, artificial intelligence, all financial projects ఏవైతే ఉన్నాయో ప్రతి దానికి కూడా మా కంపెనీ ఒక ప్లాట్ఫామ్గా మేము సర్వీసెస్ ఇవ్వడం జరిగిందండి. మా కంపెనీకి ఉండే ఇంకొక విశేషం ఏంటంటే అంటే గూగుల్లో గత పది సంవత్సరాలుగా ఒక financial company four point nine rating ఇండియాలో లీడ్ చేస్తున్న కంపెనీ ఏది ఉందంటే అది కేవలం మన ETOR మాత్రమేనండి. సో ఎవరైనా మన కంపెనీ గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలి, కంపెనీ తాలూకా బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలి, కంపెనీ అచీవ్మెంట్స్ ఏంటని కావాలనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ETOR గ్రూప్స్ అని చెప్పి గూగుల్లో కొడితే కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. లాస్ట్ టెన్ ఇయర్స్లో మా కంపెనీ చేసిన అచీవ్మెంట్స్ కానీ, లాస్ట్ టెన్ ఇయర్స్లో మా కంపెనీ చేసినటువంటి ప్రాజెక్ట్స్ కానీ ప్రతి ఒక్కటి ఆన్లైన్లో అవైలబుల్ ఉందండి. సో ఒక్కసారి బిఫోర్ ఇలాంటి ప్రాజెక్టులు ఇన్వెస్ట్ చేసే ముందు కంపెనీ గురించి క్షుణ్ణంగా తెలుసుకొని, అలాగే ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేసే ముందు ఒక లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని ఇన్వెస్ట్ చేయాలని యాజ్ పర్ ఫినాన్షియల్ అడ్వైజర్గా మీకు సజెస్ట్ చేస్తున్నానండి. Thank you so much. ఒకరు ఏమనుకుంటారంటే ఒక ten lakhs twenty lakhs invest చేశాము. అగ్రికల్చర్ ఇన్కమ్ ఇస్తున్నారు అంటే నార్మల్గా అందరిలాగే ఈరోజు మార్కెట్లో ఏం దొరుకుతున్నాయి అంటే మంచి ఫ్రూట్స్ టైప్స్ కానీ లేకపోతే శాండిల్ టైప్ కానీ, అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏ టెన్ ఇయర్స్కో ఫిఫ్టీన్ ఇయర్స్కో లాభాలు ఇచ్చే దగ్గర నుంచి మా వెంచర్లో విశేషం ఏంటంటే కస్టమర్ ప్లాట్ కొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కస్టమర్కి తన పేరు మీద కమర్షియల్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిపోతూ, అలాగే తన ప్లాట్లో వందకి పైగా మొక్కల్ని ఇస్తూ, ఈ రోజు తను ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ అలోవెరా ద్వారా ప్రతి నలభై ఐదు రోజుల నుంచి ప్రతి నాలుగు నెలలకి ప్రతి సంవత్సరానికి టిల్ ముప్పై మూడు సంవత్సరాలు డే వన్ నుంచి ఇన్కమ్ స్టార్ట్ చేసే ప్రాజెక్ట్ విధంగా ఇది ప్రపంచంలో ఎక్కడ లేదండి. ఫస్ట్ టైం మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన మూడు జిల్లాల్లోనే స్టార్ట్ చేశానండి. అండ్ అలాగే మీరు మియాజాకి మ్యాంగో గురించి అడిగారు కదండి, ఇది ప్రపంచంలోనే అతి కాస్ట్లీయెస్ట్ మ్యాంగో అండి మియాజాకి మ్యాంగో. ఎక్కడో ఒకసారి మేము ఇంటర్నేషనల్ ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఆ ఎమిరేట్స్ ఫ్లైట్లో నేను ఈ దీన్ని టేస్ట్ చేశాను. సో అప్పుడు దీని గురించి నేను చదివానండి. ఒక కేజీ మియాజాకి మ్యాంగో రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు. సో ఏంటి ఇంత క్రేజు, ఈ మియాజాకి మ్యాంగోని మనం ఎందుకు ఇండియాలో పెంచకూడదు? Forget about two lakhs seventy thousand వస్తుందో లేదో పక్కన పెట్టండి. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి ఇలాంటి మ్యాంగోని మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన తెలుగు రాష్ట్రాల్లో, మన జిల్లాలో మనం ఎందుకు పండించకూడదు? ఒక డెడికేటెడ్గా మొదట్లో జపాన్ నుంచి ఒక చెట్టు ఐదు వందల డాలర్లు అండి, అంటే మన సుమారుగా మన ఐఎన్ఆర్లో నలభై వేల రూపాయలు స్పెండ్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఆ రివర్ వాటర్ ద్వారా దాన్ని కల్టివేట్ చేసి ఫస్ట్ టైం ఇండియాలో మియాజాకి మ్యాంగోని పండించినటువంటి ఖ్యాతి పక్క మన ఎటోర్ వెంచర్స్దేనండి. అండ్ అలాగే ఇది సక్సెస్ఫుల్గా ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవ్వడం, అలాగే రీసెంట్గా ఉగాది రోజు సీమా సెంటర్లో మేము ఒక ఎక్స్పోని పెట్టి ఇరవై వేల మందికి టేస్ట్ చేయించామండి. ప్రపంచంలో ఇంత కాస్ట్లీ ఫ్రూట్ని శాంపిల్గా ఇచ్చిన ఖ్యాతి కూడా మన కంపెనీకి దక్కుతుందండి.